స్వస్తిశ్రీ విశ్వావసునామ సంవత్సరం జూలై ఇరవై ఐదు ధనస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశివారికి ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఊహించిన దానికంటే మెరుగైన లాభాలను పొందే అవకాశం ఉంది. వ్యాపారంలో మంచి లాభాలు ఆర్జిస్తారు. పెట్టుబడుల నుండి అనుకూల ఫలితాలు వస్తాయి. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. పూర్వపు పెట్టుబడుల నుండి కూడా మంచి రాబడిని పొందుతారు. దీర్ఘకాలిక పెట్టుబడులకు ఈరోజు చాలా మంచిది. మీరు ఆస్తి కొనుగోలుకు లేదా ఏదైనా విలువైన వస్తువును కొనుగోలు చేయడానికి ప్రణాళిక వేస్తుంటే ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో మీరు తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ ధనాన్ని జాగ్రత్తగా నిర్వహించడం ద్వారా మరింత లాభాన్ని పొందగలరు. అనవసర ఖర్చులను తగ్గించుకొని పొదుపుపై దృష్టి పెట్టడం మంచిది. మీ వనరులు మరియు సౌకర్యాలు పెరుగుతాయి. ఇది మీ ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది. ఆరోగ్యం విషయానికి వస్తే ధనస్సు రాశివారు ఈరోజు సానుకూలంగా ఉంటారు. శారీరక మరియు మానసిక ఆరోగ్యం చక్కగా ఉంటుంది. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉన్నా అవి త్వరగానే తగ్గిపోతాయి. మీరు శక్తివంతంగా మరియు ఉత్సాహంగా ఉంటారు. ఇది మీ రోజువారీ పనులను సులభతరం చేస్తుంది. ఆహారపు అలవాట్లలో జాగ్రత్త వహించడం మంచిది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, సమయానికి భోజనం చేయడం ముఖ్యం. వ్యాయామం, యోగా లేదా ధ్యానం వంటివి మీ దినచర్యలో చేర్చుకోవడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అధిక పని భారాన్ని నివారించి తగినంత విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవడం వల్ల మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ ఆనందం మరియు ఉత్సాహం మీ శారీరక ఆరోగ్యంపై సానుకూల ప్రభావం చూపుతాయి. ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఈరోజు వృత్తిపరంగా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీరు చురుకుగా పనిచేస్తారు మరియు మీ పనిలో విజయం సాధిస్తారు. మీ కృషికి గుర్తింపు లభిస్తుంది మరియు ఉన్నతాధికారుల మద్దతు లభిస్తుంది. మీరు వ్యక్తిగత విషయాలలో ప్రభావం చూపుతారు. కార్యాలయంలో మీ నిర్వహణ సామర్థ్యాలు ప్రశంసించబడతాయి. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది లేదా ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకోవచ్చు. పెద్ద దృష్టితో పనిచేయడం మీకు మంచి అవకాశాలను తెస్తుంది. సహోద్యోగులతో సమన్వయం పెంచుకోవడం వల్ల పని వాతావరణం మెరుగుపడుతుంది. పనిని సులభంగా పూర్తి చేయగలుగుతారు. వ్యక్తిగత విజయాలపై దృష్టి పెట్టడం వల్ల మీ కెరియర్లో పురోగతి ఉంటుంది. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి మరియు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇది మంచి సమయం. వ్యాపారస్తులకు ఈరోజు ధనస్సు రాశి చాలా అనుకూలంగా ఉంటుంది. లాభాలు సగటు కంటే మెరుగ్గా ఉంటాయి. మీరు వ్యాపారంలో విజయం సాధిస్తారు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవచ్చు లేదా భాగస్వామ్యాలు ఏర్పరుచుకోవచ్చు.
మీ పెద్ద విజన్ మీకు వ్యాపారంలో ఉన్నత స్థానాలకు తీసుకెళ్తుంది. సీనియర్లతో సాన్నిహిత్యం పెంచుకోవడం వల్ల కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ నిర్వహణ సామర్థ్యం చాలా మద్దతుగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకోవడంలో స్పష్టత ఉంటుంది. వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి. ఇది మీ వ్యాపార వృద్ధికి దోహదపడుతుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా ప్రస్తుత వ్యాపారాలను విస్తరించడానికి ఇది మంచి సమయం. మార్కెట్ పరిస్థితులను బాగా అర్థం చేసుకుని తెలివైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీరు లాభాలను పెంచుకోగలరు. ధనస్సు రాశి విద్యార్థులకు ఈ రోజు విద్యాపరంగా మంచిది. మీ ఏకాగ్రత మెరుగుపడుతుంది మరియు మీరు చదువులో మంచి ప్రతిభ కనబరుస్తారు. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. అధ్యయనంలో ఏదైనా సవాళ్లు ఎదురైతే వాటిని అధిగమించడానికి మీకు తగిన మార్గదర్శకత్వం లభిస్తుంది. మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి మరియు వాటిని సాధించడానికి కృషి చేయండి. ఉపాధ్యాయులు మరియు పెద్దల సద్దతు మీకు లభిస్తుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి మరియు మీ జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఇది మంచి సమయం. అదనపు తరగతులు లేదా కోర్సుల్లో చేరడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి మరియు మీ లక్ష్యాలను సాధించడానికి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ రోజు ధనస్సు రాశివారు తమ భావోద్వేగాలను నియంత్రించుకోవాలి. అధిక ఉత్సాహం లేదా అతివిశ్వాసం కొన్నిసార్లు తప్పు నిర్ణయాలకు దారితీయవచ్చు. ఆర్థిక వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహించండి. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు అన్ని కోణాలను విశ్లేషించండి. వ్యక్తిగత సంబంధాలలో మీ మాట తీరుపై శ్రద్ధ వహించండి. అనవసర వాదనలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం విషయంలో ఆహారం మరియు విశ్రాంతిపై తగిన శ్రద్ధ వహించండి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. పెద్దల సలహాలను వినడం మరియు వారి అనుభవాన్ని గౌరవించడం మంచిది. ఏదైనా కొత్త పనిని ప్రారంభించే ముందు తగిన ప్రణాళికతో ముందుకు వెళ్లడం వల్ల అవాంతరాలను తగ్గించుకోవచ్చు. ధనస్సు రాశివారికి ఈ రోజు కుటుంబ సభ్యులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. కుటుంబంలో ఆనందం మరియు సామరస్యం నెలకొంటాయి. మీరు కుటుంబంతో ఎక్కువ సమయం గడుపుతారు. ఇది మీ బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. ఇంట్లో పండుగ వాతావరణం ఉండవచ్చు లేదా శుభకార్యాలు జరగవచ్చు. మీరు ఆశించిన వాహనం మరియు గృహాన్ని సొంతం చేసుకునే అవకాశం ఉంది. ఇది కుటుంబంలో సంతోషాన్ని నింపుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సమన్వయం పెరుగుతుంది. చిన్నపాటి అభిప్రాయ భేదాలు ఉన్నా వాటిని సులభంగా పరిష్కరించుకోవచ్చు. కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడానికి మరియు వారికి మద్దతు ఇవ్వడానికి ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబంతో కలిసి బయట విహారయాత్రకు వెళ్లడం లేదా భోజనం చేయడం వంటివి బంధాలను మరింత బలోపేతం చేస్తాయి. ధనస్సు రాశివారికి ఈరోజు జీవిత భాగస్వామితో సంబంధం బలంగా ఉంటుంది. మీ బంధం మరింత సన్నిహితంగా మారుతుంది. మీరిద్దరూ ఒకరికొకరు బాగా అర్థం చేసుకుంటారు మరియు మీ మధ్య అద్భుతమైన సమన్వయం ఉంటుంది.
చిన్నపాటి అపార్థాలు ఉన్నా వాటిని సులభంగా పరిష్కరించుకోవచ్చు. మీరు మీ భాగస్వామితో మీ భావాలను పంచుకోవడానికి మరియు వారి నుండి మద్దతు పొందడానికి ఇది మంచి సమయం. ఒకరికొకరు మద్దతుగా నిలబడడం ద్వారా మీ బంధం మరింత బలోపేతమవుతుంది. కలిసి కొత్త పనులు ఆదరించడం లేదా భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడం ద్వారా మీ బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవచ్చు. మీ భాగస్వామి నుండి ఆకర్షణీయమైన ప్రతిపాదనలు లేదా ఆశ్చర్యాలు కూడా అందుకోవచ్చు. ధనస్సు రాశివారి ప్రేమ జీవితం ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ప్రేమ భాగస్వాములతో మీ బంధం మరింత లోతుగా మరియు బలంగా మారుతుంది. మీ ఇద్దరి మధ్య ప్రేమ, అవగాహన పెరుగుతాయి. చిన్నపాటి మనస్పర్ధలు ఉన్నా వాటిని పరిష్కరించుకోవడానికి మీరు ప్రయత్నిస్తారు. మీ భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి మరియు మీ భావాలను పంచుకోవడానికి ఇది మంచి సమయం. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకోవచ్చు. అవివాహితులకు నూతన సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మీరు కొత్తవారిని కలుసుకునే అవకాశం ఉంది మరియు అది ప్రేమగా మారవచ్చు. మీ నిజాయితీ మరియు బహిరంగ స్వభావం నూతన సంబంధాలను ఆకర్షిస్తుంది. మీ ప్రేమ జీవితంలో ఆనందం మరియు సంతృప్తి ఉంటాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.